Hi everyone, this is Prasad. So already ఇప్పటికే అనేక వీడియోస్లో గురుకుల గురించి, గురుకుల పోస్టింగ్స్ గురించి, వాటి మీద జరుగుతున్న పరిణామాల గురించి, మనం ఏం చేయాలనే దాని గురించి అనేక వీడియోస్లో డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఆ, ఈ వీడియోలో ప్రధానంగా మనము గతంలో ఒక one week, ten days, fifteen days back చేసిన వీడియోస్లో గురుకులలో పోస్టింగ్స్ దిశగా మనవంతు ప్రయత్నంగా ఏం చేయాలి, ప్రభుత్వానికి ఏ విధంగా నివేదించాలి, సో మన సమస్య పరిష్కారం కోసం ఏం చేయాలని చెప్పేసి మనం వీడియోస్ చేయడం జరిగింది. ఇప్పుడు దానికి సంబంధించినటువంటి మరి ప్రాసెస్ ఏమైనా ముందుకు జరుగుతుందా, ప్రభుత్వం దృష్టికి మన సమస్య వెళ్తుందా, ఆ, దీనికి దశల వారీగా మనం చేయాల్సిన కార్యక్రమం ఆ దిశగా అడుగులు పడుతున్నాయా లేదా, ఆ, వీటన్నిటి గురించి ఈ వీడియోలో చర్చిద్దాం. సో మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి చూడడం ప్రారంభించండి. అండ్ ఈ విషయం మిగతా యూస్ఫుల్ ఉన్న వారికి షేర్ చేయండి. ప్రతిసారి మనం చెప్పేదే, మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఉంటే ఈ విషయం ఎక్కువ మందికి రీచ్ అవుతుందనే ఒకే ఒక ఉద్దేశం. సో మీరు లైక్ చేస్తే వీడియోకి ఆటోమేటిక్గా అల్గారిథం బూస్టప్ వచ్చి మిగతా వాళ్ళకి కూడా అది ఆ, మనకు వీడియో రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇక విషయంలోకి వస్తే, మనము అడగకపోతే మన సమస్య మీ ప్రభుత్వం దృష్టికి వెళ్ళదు, పోస్టింగ్స్ ఆలస్యమయ్యే అవకాశం ఉంది. కాబట్టి మనం దశల వారీగా ఆ, ఆ, ప్రజాప్రతినిధులకు కానీ లేదా అధికారులకు కానీ పేపర్లో మన సమస్య గురించి స్టేట్మెంట్స్ ఇవ్వడం కానీ ఇవన్నీ మనం చేయాలని చెప్పేసి ముందుగా అనుకున్నాం. ఆ దిశగా మన మిత్రులు ప్రయత్నం చేస్తున్నారు. చా ఆ, మొదటి దశగా పేపర్లో మన సమస్య గురించి ఆర్టికల్స్ రావడం, అదేవిధంగా కొంతమంది మన మిత్రులు వెళ్ళి ఆ ప్రజాప్రతినిధులు మన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారిని కలవడం, అదేవిధంగా ఇంకొంతమంది గురుకుల సొసైటీకి సంబంధించినటువంటి చైర్మన్ కానీ మిగతా ఆ, సొసైటీల మెంబర్స్ని కానీ వాళ్ళందరినీ కలిసి మన సమస్యను వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇదే విధంగా ఇంకా ఈ సమస్యను మన కలెక్టరేట్స్ మన జ- ద్వారా అక్కడికి అక్కడికి వెళ్ళి మన రిప్రజెంటేషన్ ఇచ్చి మన సమస్య వారి ద్వారా, అంటే అక్కడ వారు పరిష్కరిస్తారా లేదా అన్న విషయం పక్కన పెడితే, మన దృ మన సమస్య వాళ్ళ దృష్టికి వెళ్తే అది వారి వారి త్రూ సిఎస్ గారికి వెళ్తుంది, సిఎస్ త్రూ గవర్నమెంట్ దృష్టికి వెళ్తుంది. మనం ఇమీడియట్గా సాల్వ్ చేయాల్సిన అంశం ఇది అనే విషయం ప్రభుత్వానికి ఆ, ప్రభుత్వం దృష్టికి మన సమస్య వెళ్తుంది. ఆల్రెడీ ఇప్పుడు జూన్లో మనకు సంబంధించినటువంటి గురుకుల పోస్టింగ్స్ ఉంటాయా లేదా అనే విషయాన్ని గురించి గు- ఇది మనకన్నా ముందే ఎవరైతే ఆల్రెడీ వర్కింగ్ టీచర్స్ ఉన్నారో సో వాళ్ళు క్లియర్ కట్గా వెళ్ళి అక్కడ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ మా ట్రాన్స్ఫర్లు ప్రమోషన్ల ప్రక్రియ పూర్తయిన తర్వాతనే కొత్త వాటి ప్రాసెస్ స్టార్ట్ చేయండి. అదేవిధంగా కొత్తగా ఉద్యోగంలో ఎన్నికయ్యే వారికి ఉద్యోగ భద్రత విషయమే కానీ, ఇంకా శాలరీ విషయమే కానీ, మిగతా అన్ని అంశాల గురించి కూడా వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఆల్రెడీ వర్కింగ్ ఎంప్లాయీస్ లేదా కొత్త ఎంప్లాయీస్ అనే పార్టీషన్ ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక్కసారి జాయిన్ అయిన తర్వాత మనందరం కలిసికట్టుగా ఉంటేనే మనకు బలంగా ఉంటుంది. ప్లస్ వాళ్ళు చాలా సంవత్సరాలుగా చేస్తూ ఉన్నారు. సో వాళ్ళ ప్రమోషన్స్ ప్రా process and transfer process complete అయిపోయిన తర్వాతనే ఇది కొత్తది స్టార్ట్ చేస్తామని చెప్పేసి గురుకుల బోర్డు వాళ్ళు కూడా అదే విషయం చెప్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఆ, దాని మీద కొన్ని కేసులు ఉన్నాయి, అది డిలే అవుతుంది, దానికి సంబంధం లేకుండా ఇది చేయండి అని చెప్పేసి ఆ వాదన కూడా పైకి వినిపిస్తుంది. బట్ ఇక్కడ ఏంటంటే ఈ ఆల్రెడీ వర్కింగ్ ఎంప్లాయీస్ సంబంధించిన సమస్య పరిష్కారం కాకుండా కొత్త ఖాళీల వేకెన్సీస్ అనేవి లిస్ట్ అనేది బయటకు రాదు. సో వాళ్ళ ట్రాన్స్ఫర్లు పూర్తయితే తప్ప, ఇప్పుడు ఒక ఒక ప్లేస్లో ఖాళీ ఉంది, మనం అక్కడ వెబ్ కౌన్సిలింగ్ ద్వారా ఆ ప్లే ఆ ప్లేస్కి పోస్టింగ్ వెళ్ళాలి అంటే సో సీనియర్లు ఆల్రెడీ ఆ ప్లేస్కి రావాలనుకుంటారు. కాబట్టి ఫస్ట్ మా ట్రాన్స్ఫర్లు అయిపోయిన తర్వాతనే ఇది కొత్త వారికి పోస్టింగ్స్ ఇవ్వాలనేది ఒక జెన్యూన్ అంశం. సో కాబట్టి ఈ అంశం మీద ఖచ్చితంగా జూన్ ఫిఫ్త్ తర్వాత ఫస్ట్ ఈ ట్రాన్స్ఫర్లు ప్రమోషన్లు అనేది ప్రక్రియ వేగంగా పూర్తి చేసి జూన్ చివరికి కొత్త వారికి స్కూల్స్లో ఉండే విధంగా చూస్తామని చెప్పేసి గురుకుల బోర్డు నుంచి మౌఖికంగా మనకు సమాధానం దొరకడం జరిగింది. అదేవిధంగా ప్రజాప్రతినిధులు ఎవరైతే ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు కానీ ఇంకొంతమంది మిగతా వాళ్ళని కలిసినప్పుడు కూడా వాళ్ళు వాళ్ళ దృష్టి నుంచి వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే జూన్ ఫస్ట్ ఫస్ట్ వీక్లోనే ఈ ట్రాన్స్ఫర్కి సంబంధించిన షెడ్యూల్ ఇస్తాం, June second week third week లోపు వీళ్ళ ట్రాన్స్ఫర్లు ప్రమోషన్లు అన్నీ పూర్తి చేస్తాం. ఇంకా త్రీ వన్ సెవెన్ జీవో ఉంది, వారు ఆ జీవో సంబంధించిన సమస్య ఎవరికైతే ఫేస్ చేస్తున్నారో వారితో కూడా మాట్లాడి ఆ సమస్య పరిష్కారం కోసము మాట్లాడి రాజీ పద్ధతిలో వాళ్ళని కూడా ఈ అంశ అంశానికి కోర్టు త్రూ రావాలంటే ఎక్కువ టైం పట్టే అవకాశం ఉంది కాబట్టి ఎవరైతే కేసు వేశారో వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సమస్యలు పరిష్కరించే దిశగా ప్రయత్నం చేస్తున్నామని చెప్పేసి ఉద్యోగ సంఘాల వాళ్ళు అండ్ గురుకుల బోర్డు వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఏంటంటే ఇది ఒక ఎసెన్షియల్ సంబంధించినటువంటి ఖచ్చితంగా జరగాల్సిన సిచ్యువేషన్లో ఉన్నది. ఎందుకంటే ఈ గురుకుల టీచర్స్ ట్రాన్స్ఫర్స్ అనేవి two thousand twenty two twenty three నుంచి కూడా పెండింగ్లోనే ఉన్నాయి. వాటిని త్వరగా పూర్తి చేయాలి. అదేవిధంగా మనకి ఏదైతే అపాయింట్మెంట్ ఆర్డర్స్ వచ్చి కూడా రెండు మూడు నెలలు అవుతుంది. ఇన్ని ఇన్ని రోజులు మనకు అదే మనకు జాయినింగ్ ప్లేస్ ఆఫ్ జాయినింగ్ అనేది ఇంకా ఇవ్వకపోవడం, వెబ్ కౌన్సిలింగ్ కండక్ట్ చేయడం అనేది కండక్ట్ చేయకపోవడం అనేది అది కరెక్ట్ కాదనే విషయం ప్రభుత్వానికి దృష్టి కూడా వెళ్తుంది. ఎందుకంటే మేము ఉద్యోగాలు ఇచ్చేసాము అని భారీగా పబ్లిసిటీ చేసేసుకున్నారు. మరి ఉద్యోగాలు ఇచ్చేసామన్నప్పుడు జీతాలు కూడా ఇస్తూ ఉండాలి కదా, జీతాలు ఇచ్చినప్పుడే ఉద్యోగాలు ఇచ్చినట్టు అవుతుంది. సో మనకు ప్లేస్ ఆఫ్ జాయినింగ్ ఇచ్చిన రోజు నుంచే అవి మనకు ఉద్యోగాలు ఇచ్చినట్టు కౌంట్ అవుతుంది. కాబట్టి ఆల్రెడీ మేము ఉద్యోగాలు ఇచ్చేసామని అనౌన్స్ అనౌన్స్మెంట్ చేసుకొని ఇన్ని రోజులు టూ త్రీ మంత్స్ నుంచి ఇది చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళని జూన్ ఎండింగ్ లోపు స్కూల్స్లోకి తీసుకోవాలి. జూన్ ఫస్ట్ వీకే మనం ఖచ్చితంగా తీసుకోవాలని ముందే అనుకున్నాం. బట్ ఎలక్షన్ కోడ్ అయిపోయేంత వరకు మేము ప్రాసెస్ స్టార్ట్ చేయము అని వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ దీనికి పర్మిషన్ ఇయ్యదు అని చెప్తున్నారు. బట్ మిగతా వాటికి ఎలక్షన్ కమిషన్ మనం రిక్వెస్ట్ చేసి చేసుకున్నారు. సో ఇది కూడా ఇక్కడ కూడా చేయాలని మనం ముందు నుంచి అన్నాం. బట్ బోర్డు వాళ్ళు అయితే ఆ దిశగా అయితే మేము ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ తీసుకొని ముందే ఎలక్షన్ కోడ్ కన్నా ముందే మేము ఇది కంప్లీట్ చేస్తామని అయితే వాళ్ళు చెప్పట్లేదు. బట్ జూన్ ఫస్ట్ వీక్లో ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం, జూన్ సెకండ్ వీక్ థర్డ్ వీక్లో కంప్లీట్ చేసేసి జూన్ ఎండింగ్ వరకు ఈ కొత్త వారికి పోస్టింగ్స్ ఇస్తామని చెప్పి స్పష్టంగా ఎవరు వెళ్ళినా అదే చెప్తున్నారు. మన మన కొద్ది కొద్దిమంది మిత్రులు బీసీ వెల్ఫేర్కి, ఇంకొంతమంది ట్రైబల్ వెల్ఫేర్కి వెళ్ళి అక్కడ వారితో మాట్లాడినప్పుడు, అదేవిధంగా ఇంకా రీసెంట్గా వారికి మనము ఈ కొన్ని నేను ఇంటర్నల్గా కూడా ఆల్రెడీ వర్కింగ్ చేస్తున్నటువంటి ఎంప్లాయీస్ యూనియన్స్తో, రీజనల్ కోఆర్డినేటర్స్తో నేను టచ్లో ఉన్నాను. వాళ్ళ త్రూ నేను ఫోన్ చేయించాను. వాళ్ళు మాట్లాడినప్పుడు కూడా ఆ సార్ వాళ్ళకి క్లియర్గా ఇన్ఫర్మేషన్ చెప్పారు, ఏ ఏ డేట్స్లో ఏదే జరుగుతుందని. బట్ అఫీషియల్గా వాళ్ళు చెప్పిన విషయాన్ని మనం ఇక్కడ రివీల్ చేయలేము. బట్ ప్రాసెస్ ఎప్పుడెప్పుడు ఏందవుతుంది అనేది ఖచ్చితంగా స్పష్టతతో ఉన్నారు. వాళ్ళకి ప్రభుత్వం సైడ్ నుంచి కూడా ఫైల్ ఒక్కసారి వాళ్ళకి పంపించేసి షెడ్యూల్ని అప్రూవ్ చేసుకుంటే జూన్ ఫస్ట్ ఫస్ట్ వీక్లోనే మనకి దీనికి సంబంధించిన షెడ్యూల్ వస్తుంది. జూన్ ఎండింగ్ లోపు అన్ని ప్రాసెస్లు కంప్లీట్ అయిపోతాయి. అండ్ ఇంకొకటి, నేను ఇదే డౌట్ని వాళ్ళకి వ్యక్తం చేశాను. సార్ మరి జూన్ ఫస్ట్ వీక్ సెకండ్ వీక్లో ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది అంటున్నారు, జూన్ ఎండింగ్ లోపు మనకు ఈ కొత్త వారికి రిక్రూట్మెంట్ చేస్తా అంటున్నారు. మరి అలాంటి టైంలో ఎందుకు ఈ కొత్త వారిని ఏదైతే కాంట్రాక్ట్ బేసుల్లో అవుట్సోర్సింగ్ వాళ్ళని తీసుకుంటున్నారు, ఎందుకు తీసుకుంటున్నారు సార్ అంటే, అది ఈ తొమ్మిది వేల వేకెన్సీస్ ఫిల్ చేసినప్పటికి కూడా ఇంకా కొన్ని వేకెన్సీస్ ఉంటాయంట. సో వాటిని దృష్టిలో పెట్టుకొని చేస్తున్నారు తప్ప పూర్తిగా తొమ్మిది పది వేల మంది అంత భారీ స్థాయిలో వేకెన్సీలు అయితే ఫిల్ చేయట్లేదు. ఏదైతే అవుట్సోర్సింగ్ విధానంలో, ఈ అవుట్సోర్సింగ్ విధానంలో ఫిల్ చేస్తున్న కూడా చాలా తక్కువ సంఖ్యలో, అది కూడా రేపు పొద్దున ఈ తొమ్మిది వేల మంది పోస్టింగ్స్లోకి వచ్చిన తర్వాత కూడా ఇంకా మిగిలిపోయి ఉండే ఖాళీలకు సంబంధించిన వాటిని మాత్రమే మేము తీసుకుంటున్నాం తప్ప ప్రతి స్కూల్లో భారీ స్థాయిలో తీసుకోవట్లేదని వాళ్ళు చెప్తున్నారు. సో ఇంకా గ్రౌండ్ రియాలిటీ మీరు చూసినట్లయితే చెప్పండి. ఒకవేళ గతంలో ఒక స్కూల్లో పది పన్నెండు వేకెన్సీస్ ఉంటే పది పన్నెండు వేకెన్సీస్కి మొత్తం కంప్లీట్గా తీసుకుంటున్నారా, పార్షియల్గా తీసుకుంటున్నారా అనేది ఒకసారి మీరు కూడా గ్రౌండ్ రియాలిటీ చెక్ చేసి మన కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో అండ్ ఇది ఇప్పటివరకు అయితే జరుగుతున్న ప్రాసెస్. ఖచ్చితంగా మన గురుకుల పోస్టింగ్ జూన్లో ఉండే దిశగానే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. అండ్ ఇంకా కూడా నెక్స్ట్ లెవెల్గా కలిసి మనకు కనిపించిన ప్రతి ప్రజాప్రతినిధికి మన విషయాన్ని చేరవేస్తే ప్రభుత్వం అందరిలో ఇదే సమస్య గురించి ఇప్పుడు క్యాబినెట్ మీటింగ్ జరుగుతుంది, లేదా జిల్లా కలెక్టర్స్తో మీటింగ్ జరుగుతుంది. సీఎం గారి దృష్టికి వీళ్ళందరూ మన సమస్యను గ్రౌండ్ లెవెల్లో ఏం ప్రాబ్లం ఉంది అనేది వాళ్ళ సీఎం గారు లేదా సిఎస్ గారు అడిగినప్పుడు మనం వీళ్ళకి ఆల్రెడీ రిప్రజెంటేషన్ ఇచ్చి ఉంటాం కాబట్టి వీళ్ళు అక్కడ చెప్తారు, సార్ మేము గ్రౌండ్ లెవెల్లో మాకు ఇది ఉంది పరిస్థితి, మమ్మల్ని ఎక్కడ వెళ్ళినా గురుకుల అభ్యర్థులు ఇలా రిప్రజెంటేషన్ ఇస్తున్నారు, సో ఇది సార్ పరిస్థితి అని వీళ్ళు అక్కడ చెప్పడానికి ఉంటుంది. ముందు మన సమస్యను వీళ్ళ దృష్టికి తీసుకెళ్తే వీళ్ళు పై స్థాయికి తీసుకెళ్తారు అనేది మన ముందు నుంచి మనం అనుకున్న కార్యాచరణ. సో ఇంకా మన మిత్రులు ఎవరైనా అందుబాటులో వారికి అందుబాటులో నాయకులు కానీ అధికారులు కానీ ఉంటే ఖచ్చితంగా మీరు వాళ్ళు వెళ్ళి వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఏదైనా ఒక్కరే చేస్తే అవ్వదు.
ఒకరు చెప్పే వాళ్ళు ఉండాలి, ఒకరు చేసే వాళ్ళు ఉండాలి. నా ఇప్పుడు నేనున్నాను, నా నాకు అనిపించింది నేను ఒక లెటర్ రాసుకొని వెళ్ళిపోయి నేను అక్కడ వెళ్ళి ఇచ్చేస్తే అది ఎవరికీ తెలియదు, ఎవరు కూడా పట్టించుకోరు. ఒక మూమెంట్ లాగా వచ్చి కొద్దిమంది ఒక్కటే రోజు అనుకొని అందరూ ఒకే రోజు కలెక్టరేట్లో మనం లెటర్స్ ఇద్దాం, అందరూ ఒకటే రోజు ఇలా ప్రజాప్రతినిధులను కలుద్దాం అనే ఒక కార్యాచరణ వేసుకొని ఉండాలి. ఇక్కడ సొంత లాభం అనేది సొంత నాకు పేరు రావాలి, నేనే చేయాలి అనే ఉద్దేశంతో చేస్తే మాత్రం అది కరెక్ట్ కాదు. ఇక్కడ కూడా నేను అనే మూమెంట్ నేను అనేది అదే, నేను చేస్తా నేను చెప్తా అని కాదు, మన అందరం కలిసి చేద్దాం, ఇలా చేద్దాం అలా చేద్దాం అని చెప్తున్నా. సో మీరు కూడా అదే ఉద్దేశంతో ఉండండి. ఇది మన అందరి సమస్య, ఏ ఒక్కరితో కాదు. నా ఒక్కరిది అయితే నేను ఒక్కరిని పోయి నాకు నచ్చినట్టు నేను ఏదో ఒకటి ఎవరినో కలుస్తా, ఎవరితో మాట్లాడుకుంటూ ఒక ఎంపీతోనో ఎమ్మెల్యేతోనో మాట్లాడుకొని చేసుకునేవచ్చు. కానీ ఇక్కడ అలా కాదు కదా, ఇది అందరి సమస్య, వేల మంది సమస్య కాబట్టి అందరూ కలిసికట్టుగా వన్ is to వన్లో ఉన్న వాళ్ళు ఇది అయిపోయిన తర్వాత ఇమీడియట్గా వన్ is to టూలో రిలింక్విష్మెంట్ వాళ్ళు ఆ సమస్య గురించి కూడా మాట్లాడచ్చు. సో మొదటగా ఈ సమస్య పరిష్కారం కోసం మనం అయితే కృషి చేద్దాం. ఇంకా మీ యొక్క విలువైన సూచనలు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయడానికి ప్రయత్నించండి, వాటి గురించి కూడా మాట్లాడదాం. All the best.